డీటెయిల్స్ చూస్తే రాజమండ్రి ఎమ్మెల్యేగా గెలిపిస్తే మీ ఇంటి వద్ద పెద్ద కొడుకునై అన్నిటా నేనుంటానని రాజమండ్రి ఎంపీ, సిటీ నియోజకవర్గ వైసీపీ కోఆర్డినేటర్ మార్గాని భరత్రామ్ నగరవాసులకు మాటిచ్చారు. శనివారం నగరంలోని ఇరవై రెండవ వార్డు గోదావరి బండ్ రోడ్డు కంభం వారి సత్రం వీధి నుండి నిర్వహించిన వార్డు పర్యటనలో ఎంపీ భరత్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలు వీధుల్లో ఆయన ఇంటింటికి వెళ్లి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు సక్రమంగా అందుతున్నది లేనిది అడిగి తెలుసుకున్నారు. రాజమండ్రి నగరం అభివృద్ధి చెందిందా లేదా అని ప్రశ్నించారు. ఎంపీగా మీరొచ్చిన తర్వాత నగరం అన్ని రకాలుగా అభివృద్ధి చెందిందని, ఎమ్మెల్యేగా మీరే గెలవాలని మా ఓటు మీకేనంటూ ఆ వార్డు ప్రజలు ఎంపీకి చేతిలో చేయి వేసి మరియు మాటిచ్చారు. ఒక మహిళ అయితే ఎంపీ సార్ మీరు చేసిన సహకారం జీవితంలో మర్చిపోలేమని కన్నీరు పెట్టుకుంది. మా అబ్బాయి పుట్టుకతోనే అంగవైకల్యంతో పుట్టాడని, ప్రభుత్వ హాస్పిటల్ మున్సిపల్ కార్యాలయం వద్దకు వెళ్లినా సర్టిఫికెట్ ఇవ్వలేదని, అటువంటిది జగనన్న పాలన వచ్చాక మిమ్మల్ని కలిసాక సర్టిఫికెట్ వచ్చింది, నెలలోపే పెన్షన్ కూడా శాంక్షన్ అయిందని ఎంతో ఆనందంగా చెప్పింది. మీరు మా ఇంటికి రావడం చాలా సంతోషంగా ఉందని సంతోషంతో ఉబ్బితబ్బిబ్బైంది. మరికొందరైతే ఎంపీతో సెల్ఫీ తీసుకునేందుకు పోటీపడ్డారు.
లోపల
ఏం తినిపిస్తున్నావు?
ఎక్కడ? అక్కడ ఇంకా ధవళేశ్వరంలో ఉన్నాం.
బాగుంది స్మెల్ ఇక్కడికి వస్తుంది.
ధవళేశ్వరం ధవళేశ్వరం
వెరీ గుడ్.
వస్తాం వస్తాం ఒక twenty minutes.
ఎంత price? Fried rice half plate, mushroom plate, raita, నువ్వే చేసావా లేదా మీ మమ్మీయా?
సరే సరే,
మమ్మీయా?
చెప్తాను చెప్తాను వస్తాను, వచ్చినప్పుడు ఫోన్ చేస్తాను.
నువ్వేం చేసినావు? గులాబ్ జామున్.
ఓపెన్ చేయండి, ఓపెన్ చేసి చూపించు.
నానా కొంచెం చాలు, అందు కూడా
సార్ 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 కొంచెం
సరిపోతుంది. Thank you, thank you sir.
చిన్న
ఏం చదువుతున్నావు నువ్వు? నైన్తా? బాగుంది.
ఓకే.
ఏం చేస్తున్నావు?
సార్
ఎక్కడ కొన్నావు ఇవన్నీ?
ఈ డెకరేషన్ సెట్ వచ్చేది.
ఇలా తీసుకుని ఇలా వేసుకోవడం.
సార్ ఒకసారి ఒకసారి.
నేను ఇంకా కొనట్లేదు. సిక్స్
చైతన్య చెప్పినాను.
ఫెర్రెరో రోషర్. ఇదేంటి ఇది?
డబ్బులు
Home made home made.
Home Meda? Already తినేసారా? కేక్ కట్ చేస్తావా? బాగుంది, సాఫ్ట్ ఉంది. చాలు చాలు, బాగుంది. నువ్వే చేస్తావా? మీ డాడీ మమ్మీయా? అదే ఎవరు చేస్తుంది తెలీదా? షాప్లోంచి కొనుక్కొచ్చావా? ఇవాళ ఏంటి స్పెషల్ ఏంటంటే ఇవాళ ఊరికే అలాగా
Madam.
Hi sir, good morning. Myself Tapisa, I'm fifth grade student in Tejas. Myself Sandy, I'm fourth grade student in Tejas.
ఇదా ఊరు డెవలప్ అయిందండి, రాజమండ్రి మారిందా? హ్యాపీయా ఇంకా లేదా? సపోర్ట్ చేయండి అమ్మా. రేపు ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తాను. ఉంటా, నమస్తే. సరే. కాదు, ఇల్లు పైకి వెళ్ళండి అమ్మా, పైకి వెళ్ళండి అమ్మా. నమస్తే అమ్మా, నమస్తే. పెన్షన్ అది వస్తుందా?
పంచులు లేదండి మామూలుగా.
పథకాలు వస్తున్నాయా? సరే, మరి జగన్ గారికి ఓటేయండి అమ్మా, ఫ్యాన్ గుర్తు. ఊరంతా డెవలప్ చేసాము, మీ ఆశీర్వాదం ఉంటే ఇంకా బాగా చేస్తాం. హలో హలో, బాగున్నారా? సపోర్ట్ చేయ బ్రో. ఏ బాబు, నా ఫోన్ ఇలాగే అమ్మా. ఓకేమ్మా, బాయ్.
గారు వస్తున్నారు.
హలో హలో నమస్కారం అండి.
మీ నాన్నగారు నాకు బాగా తెలుసు, మా ఫ్రెండే.
Thank you thank you.
నేను డాక్టర్ని.
అదే అదే thank you
doctor Satyanarayana గారు
Okay, I wish you good luck.
thank you అండి, thank you
గ్యారంటీగా నీకు కోఆపరేట్ చేస్తాం, ఏం భయం లేదు.
Thank you అండి, thank you.
ఓకే
చాలా గట్టిగా, వయసు చాలా గట్టిగా ఉంటుందండి.
హలో అన్న అన్న ఇప్పుడు ఆ లిస్ట్ రెడీ అయింది కదా, మొత్తం ఆల్ క్యాష్ రెడీ అయిందన్న, సంతోషమే కదా?
ఓకే భరత్.
అన్ని పథకాలు అందుతున్నాయండి.
జగన్ గారు ఓటు ఇప్పిస్తాను,
నాకు ఇల్లు మాత్రం ఇవ్వలేదు.
వస్తుంది, ఇల్లు వస్తుందమ్మా.
ఇల్లు కూడా వస్తుంది.
తప్పకుండా మళ్ళీ ఆయన్నే గెలిపిస్తాం.
అలానేమ్మా,
ఈయన మీ ఎమ్మెల్యే గారికి
ఓకే అమ్మా. అన్న
మేకప్ మేకప్ అవుతారు సార్.
అరే ఇచ్చేసేయండి. ఓట్లు ఇక్కడ కాదా? నమస్తే అమ్మా, బాగున్నారా? ఊరు
లైట్ వేయించండి, మాకు ఇబ్బంది అవుతుంది రాత్రి.
నేను అయిపోయానమ్మా, నేను చూస్తాను, నేను చేయాలి.
వేయించాను, ఇవాళ వేయించేస్తాం.
నేను ఇవాళ అయిపోతుంది, సాయంత్రం కల్లా అయిపోతుంది.
అమ్మా నమస్కారం. నమస్తే. కులాసనా?
అది కొంచెం కిడ్నీ ప్రాబ్లం అది ఉందండి నాకు.
ఆపరేషన్ చేయించాలా? నాప్కిన్ ఇలా
ఏదైనా పెన్షన్ అదే ఏదైనా సహాయం చేస్తే ఈయన నేనే, ఈయనకి ఉద్యోగం లేదు, నేను చేసుకున్నాను కానీ నాకు ఒంట్లో బాగా చేయడం మనసు స్థితిలో చేశానండి.
పెన్షన్ అయ్యి వస్తున్నాయా? పెన్షన్ వస్తుందండి?
ఈయనకి వస్తుంది, మీ జగన్ గారు ఇస్తున్నారు.
అదేలే, ఒక్కళ్ళకి వస్తుంది. అదే అదే ఊరు అంతా మార్చాము, అభివృద్ధి చేసాము, ఇంకా చేయిస్తామండి.
అలాగే అండి, అలాగే తప్పకుండా.
భరత్ గారికి మన మద్దతు తెలియజేయాలి.
ఏదైనా సమస్య ఉన్నా సమస్య ఉన్నా ఒకసారి ఆఫీస్కి రండి. ఆపరేషన్ లాంటివి ఏమన్నా చేయించాలన్నా చేయిస్తాను.
ఆపరేషన్ ఏం లేదండి, మామూలు మామూలు నార్మలే ఉంది.
అదేలే అదే ఒకవేళ ఏదైనా సమస్య వచ్చినా
ఆపరేషన్ ఏం మళ్ళీ అంటే ఏడాది క్రితం హైదరాబాద్ హాస్పిటల్లో ఉన్నాను, త్రీ మంత్స్ ఉన్నాను, తగ్గిందండి
అదేలే.
కొంచెం ఎక్కువ సుస్థి అయినా కూడా భరత్ గారు ఉన్నారు, మీకు అన్నీ చూసుకుంటారు.
కొంచెం. అదే
మీరేం బెంగ
ఓకే,
అదే అండి, అలాగే
పెట్టుకోవద్దు, ప్రశాంతంగా హాయిగా నీ
ఉంటాను
అలాగే అండి.
అమ్మా. నమస్కారం అమ్మా. నమస్తే అమ్మా. ఏంటి పెన్షన్ వస్తుందా మీకు?
వస్తుందండి, వస్తుంది.
ఈబీసీ నేస్తం వస్తుందా? సంతోషమే కదండి. మరి మర్చిపోకండి, జగన్ గారిని మర్చిపోకండి. ఫ్యాన్
అలాగే.
సార్ ఓకే. అట్లా చెప్పమ్మా, నువ్వు చెప్తే అప్పుడు నేను ఏమన్నా చెప్పడానికి
మమ్మల్ని ముందుకు వెళ్ళిపోమంటున్నారు సార్, మీ దగ్గర ఉండి చెప్పటానికి ఎక్కడ
ఇంకొకళ్ళు ఎవరినైనా పెట్టు, నీ మీ ఫ్రెండ్స్ని ఎవరినో ఒకళ్ళు. ఎక్కడా మీది?
జట్టు హుకుంపేట అండి.
కొత్తపేట, హుకుంపేట. అంత బాగానే ఉందా? అమ్మా నమస్తే అమ్మా. నమస్తే అమ్మా.
మీరు మా అబ్బాయికి మీ అన్నయ్య ఎవరో క్లాస్మేట్ అట, శివరాం.
క్లాస్మేటా? ఏం పేరు?
ఇక్కడ డివిఆర్లో చదివాడు.
శివరామ్ మా అన్న, మా అన్నయ్య. శివరామ్మ అంటే మా అన్న.
డివిఆర్లో చదివినప్పుడు
మీది ఇక్కడమ్మా? ఓకే. అవునవును, ఇందాక అక్కడ అక్కడ కిరాణా కొట్టు దగ్గర ఉన్నారు కదా.
మరి మాకేమి ఉండవండి.
ఈబీసీ నేస్తం వస్తుందా?
ఏ నేస్తం ఏ నేస్తం, ఇది నాది కాదు, మా అన్నయ్య వాళ్ళది.
మరి ఇంత ఇల్లు ఉంది కదా.
అలా మోసం చేసేస్తున్నారు నన్ను.
దా దా ఎక్కడ ధవళేశ్వరమా? సరే వెళ్దాం, పదకొండింటికి వెళ్దాం అని చెప్పు.